అందుకు విష్ణుమూర్తి, ఈ మానవుడి జాతకములో గల కర్మలన్నీ అతడికి అందించాను. ఇతని జాతకములో ఇంకా ఏమీ మిగలలేదు. వెళ్ళు, వెళ్ళి ఆ చతుర్ముఖ బ్రహ్మనే అడుగు అన్నాడు జగన్నాటక సూత్రధారి. శ్రీ మహావిష్ణువుకు నమస్కరించిన నారదుడు ఆ పుర్రెతో సహా బ్రహ్మలోకానికి వెళ్ళాడు. నారదుడిని చూసిన బ్రహ్మగారు, ఏం కుమారా, ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నావు అన్నారు. ఏం లేదు నాన్నగారు, మీరు రాసిన బ్రహ్మరాత ఏమైనా గతి తప్పుతుందా అనే సందేహం వస్తుంది నాకు అన్నాడు నారదుడు. అందుకు చిరునవ్వు నవ్విన బ్రహ్మ, ఏం నాయనా అలా అడిగావు? సృష్టి ఆది నుండి మహాశక్తి నాకు అప్పగించిన బాధ్యతను చాలా నిష్టగా నిర్వర్తిస్తున్నాను, ఏనాడు తప్పలేదు. అయినా నీకెందుకు వచ్చింది ఆ సందేహం అని అడిగాడు బ్రహ్మ. నేను భూలోక సంచారం చేస్తుండగా నాకు ఈ మానవ కంకాళం కనిపించింది. ఈ కంకాళంపై ఇంకా కించిత్ భోగం భవిష్యతి అనే మీ అక్షరాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మరి ఎన్నో ఏళ్ల క్రితం చనిపోయి అస్థికలు కూడా శిథిలమైపోయిన ఈ మానవ కంకాళం ఏం భోగం అనుభవిస్తుందో నాకు అర్థం కావడం లేదు. కైలాసానికి మరియు వైకుంఠానికి కూడా వెళ్ళి అడిగితే మాకేం సంబంధం లేదు, మేము అన్నీ సరిగ్గానే మీరు రాసినట్లుగానే చేశామంటున్నారు. తండ్రి, ఏమిటి విపత్తు? మీ రాత అసత్యం అవుతుందా? అలా అవడానికి వీల్లేదు కదా అని అడిగాడు నారదుడు. అందుకు బ్రహ్మ చిరునవ్వు నవ్వి, నాయనా, మహాదేవునికి జగన్నాథునికి తెలియక నా దగ్గరకు పంపించారనుకుంటున్నావా? నీకింకా ఎందుకు అర్థం కాలేదు? చనిపోయిన ఏ వ్యక్తి అయినా పోతే స్వర్గానికి లేదా నరకానికి వారి వారి కర్మఫలం ఆధారంగా వెళతారు. మరి ఈ పుర్రె ఎవరికీ సాధ్యం కాని విధంగా ఈ ముల్లోకాలు దర్శించగలిగింది అంటే ఇంతకంటే భోగం ఏముంటుంది నాయన అన్నాడు బ్రహ్మదేవుడు. ఈ కథ వలన మనం గ్రహించవలసిన నీతి ఏమిటంటే, మన నుదుటి రాతను ఎవరూ తప్పించలేరు. కానీ మనస వాచ కర్మణ కష్టపడితే దానిని మనం ఎంతో కొంత మెరుగుపరుచుకోగలం.